Welcome to Mana Chef. నేను మీ మాధవిని. సాధారణంగా మనం ఇంట్లో కూరలు చేసినప్పుడు కరివేపాకు వేస్తూ ఉంటాం కదా, ఆ కరివేపాకును తీసి పక్కన పెట్టేసి తింటూ ఉంటారు. అలా కరివేపాకును కూడా పక్కన పెట్టకుండా తినిపించాలి అంటే ఇలా పచ్చడి చేసి పెట్టండి, కడుపు నిండా కమ్మగా తింటారు. వేడి వేడిగా అన్నం వేసి కొద్దిగా ఈ పచ్చడి వేసి నెయ్యి వేసి ఇచ్చేసేయండి, వద్దనకుండా తింటారు. అంత బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అవును మాధవి, మా ఇంట్లో ఇష్టంగా తిన్నారని మీరే చెప్తారు. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ పచ్చడి చేసుకోవడానికి మొదటగా ఒక గిన్నె తీసుకొని దీంట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి పక్కన పెట్టుకోండి. మనం మిగతావన్నీ వేయించుకునే లోపు చింతపండు బాగా నానుతుంది. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీడియం సైజు ఒక కట్ట తీసుకోండి, కరివేపాకు సరిపోతుంది. ఈ కరివేపాకుని నీట్గా కడిగేసి ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకున్నారనుకోండి, మీకు నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి, కరివేపాకు కొద్దిగా ఆరుతుంది. ఇలా ఈ కరివేపాకును కూడా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి తీసుకోండి. ఇలా తుంచుకోవడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా మనకి వేగి పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలతోనే బాగుంటుందండి ఈ karivepaku pachadi, పచ్చిమిర్చి కంటే కూడా. ఎండుమిరపకాయలు అన్నింటినీ నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని తీసుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసి దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కంటే కొద్దిగా తగ్గించి మెంతులు వేసుకోండి, లేదా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. మెంతులు ఎక్కువైతే మళ్ళీ చేదైపోతుంది కదా. వీటిని ఒకసారి కలిపేసి దీంట్లోనే మనం ముందుగా తుంచి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఏవి మాడకుండా బాగా వేయించుకోండి. ఎండుమిర్చి మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోవాలండి. నేను వేయమన్నాను కదా అని అన్నీ వేసుకోకుండా మీరు తీసుకున్న చింతపండుకు తగ్గట్టు వేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. నేను సుమారుగా ఒక 20 నుంచి 25 మధ్యలోనే వేసాను ఎండుమిరపకాయలు, దాన్ని బట్టి చూసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, ఏవి మాడకుండా చక్కగా అన్నీ బాగా వేగుతాయి. కరివేపాకు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ మనకి పచ్చి ఆకులు తగులుతూ ఉంటే ఆ పచ్చడి టేస్ట్ వేరే ఉంటుంది, అంటే బాగుంటుంది పచ్చడి టేస్ట్. లేదు మాకు ఆ పచ్చి వాసన పడదు, మాకు ఆ స్మెల్ ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు కరివేపాకుని బాగా వేయించుకోండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి, అదొక టేస్ట్ ఉంటుంది. పచ్చి కరివేపాకుతోటి ఒక టేస్ట్ వస్తుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ పచ్చడి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది రుచి. మీ దగ్గర రోల్ లేకపోతే ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. రోల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని నీళ్లతో సహా వేసుకోండి. మీకు నీళ్లు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా మనకి పలుకులు పలుకులుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. మనం రోట్లో దంచుకుంటే పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో లాస్ట్గా పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి కచ్చా పచ్చాగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. 2 సార్లు పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఆ ఉల్లిపాయ ముక్కలు మనకి పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకునే పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం బాండిల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫస్ట్ ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు కూడా వేగిన తర్వాత లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడిని వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే పచ్చడిని వేసి కలుపుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో, పుల్ల పుల్లగా కారం కారంగా మనకి పంటి కింద అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ అద్భుతంగా ఉంటుంది. మీకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.